హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఆంధ్రాలో ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో వడ్డించే పచ్చి ముక్కల దోసకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది పచ్చడి. తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చి దోసకాయ ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. పల్లెటూళ్ళలో ఎక్కువగా చేసుకునే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. పచ్చడి తయారు చేసుకోవడానికి పచ్చి దోసకాయని తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ దోసకాయ ముప్పావు కేజీ వరకు ఉంటుంది. మీరు చిన్న దోసకాయలు తీసుకుంటే రెండు వరకు తీసుకోవచ్చు. దోసకాయ పచ్చడిలోకి ఇలా రెండు టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ పెద్ద దోసకాయతో చేస్తున్నాను కాబట్టి రెండు వరకు టమాటాలను తీసుకున్నాను. మీరు కొంచెం చిన్న దోసకాయతో ఈ పచ్చడి చేసుకుంటే ఒక టమాటా వరకు తీసుకోవచ్చు. పచ్చడిలోకి పాతిక వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. దోసకాయ క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని తీసుకోవాలి. నేను కొంచెం పెద్ద దోసకాయతోటే చేస్తున్నాను కాబట్టి ఇలా పాతిక వరకు తీసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని తీసుకోండి. దోసకాయ పచ్చడే కాదండి, మనం ఏ పచ్చడి చేసుకున్నా కొంచెం పండిన పచ్చిమిర్చిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి చిన్న నిమ్మకాయంత చింతపండుని తీసుకోవాలి. దోసకాయ కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు మరీ ఎక్కువగా పట్టదు, ఇలా కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. దోసకాయ పచ్చడిలోకి ఇలా పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీల వల్లే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా గుప్పెడు వరకు పల్లీలను తీసుకోవాలి. అలాగే నువ్వుపప్పును కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. పల్లీలు నువ్వుపప్పు ఈ రెండింటి కాంబినేషన్లో దోసకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు దోసకాయ పచ్చడి చేసుకున్నా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది పచ్చడి. పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా దోసకాయని నీట్గా వాష్ చేసుకుని పీల్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో గింజలను కూడా ఉంచేసుకోవాలండి. గింజలతోని పచ్చడి బాగుంటుంది. అలాగే గింజలు చేదుగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని తర్వాత కట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి గింజలు కొద్దిగా చేదుగా అనిపిస్తాయి, అలాంటప్పుడు గింజల్ని తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి పది వరకు ఉంటాయండి మెంతులు. ఇలా పది వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేయక్కర్లేదు. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ధనియాలు వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దోరగా వేయించుకున్న ధనియాలు జీలకర్రని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలోకి పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలను మాడకుండా సన్నటి సెగ మీద వేయించుకుంటే పచ్చడి బాగుంటుంది. పల్లీలు వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నువ్వుపప్పును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు నువ్వుపప్పు ఈ రెండు బాగా వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి.
పోపు దినుసులన్నింటినీ వేయించుకున్న తర్వాత కడాయిలోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఇలా తుంచుకుని వేసుకుంటే పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. ఈ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అంతా ఇలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలి. పది వరకు పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలను వేసుకుని ఈ టమాటా ముక్కలు మనకి కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఎక్కువగా ఆయిల్ పట్టదండి, ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలని వేసుకోవాలి. దోసకాయ ముక్కలన్నింటినీ వేయకుండా రెండు గుప్పెళ్ల వరకు దోసకాయ ముక్కలని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలని ఏం చేయాలో వీడియో లాస్ట్లో చూపిస్తాను. దోసకాయ ముక్కలన్నింటినీ ఇలా ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి దోసకాయ ముక్కల్ని. మధ్యలో మూత తీసుకుని ఇలా ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వచ్చింది కదా, మనం ఇందులో ఉప్పు వేయలేదు. ఉప్పు వేస్తే ఎక్కువగా వాటర్ వచ్చేస్తుందండి. లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పావు స్పూన్ పసుపు పొడిని కూడా వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకుంటే ఇందులో ఉన్న వాటర్ కూడా మనకి దగ్గర పడిపోతుంది. ఇలా కొద్దిగా డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముక్కలని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఈలోగా మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పోపులను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడిలా కాకుండా ఇలా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడిలోకి వేయించుకున్న పచ్చిమిర్చి, టమాటో ముక్కలను వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేయకుండానే పచ్చడి మొత్తం మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి, టమాటో ముక్కలను మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి వేయించుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మిక్సీ పట్టక్కర్లేదండి. అలా పల్స్ ఇచ్చి వదిలేస్తే సరిపోతుంది రెండు మూడు సార్లు. ఫైనల్గా దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ముందుగా పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. పచ్చడిలో ఇలా పచ్చి దోసకాయ ముక్కలు వేసుకుని కలుపుకుంటే మనం పచ్చడి తినేటప్పుడు ఈ దోసకాయ ముక్కలు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఎప్పుడూ ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదు. ఇలాగే ఈ పచ్చడిని తినేసేయచ్చు. కొంచెం పోపు వేసుకున్నా పర్వాలేదండి. మనం తినేటప్పుడు పోపు గింజలు తగులుతూ పచ్చడి బాగుంటుంది. మీ ఇష్టం అండి, పోపు వేసుకున్నా పర్వాలేదు, పోపు వేసుకోకపోయినా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే వీడియోలో కలర్ఫుల్గా కనిపించడం కోసం కొద్దిగా పోపు అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని తుంచుకుని వేసుకోవాలి. రెండు దంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని పోపు అంతా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలిపేసుకోవడమే.
చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.